భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా గుంటూరు లాడ్జి సెంటర్లో సముద్రాల చిన్నకోటేశ్వరరావు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు. జైభీం పార్టీ నుండి గుంటూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, అంబేద్కర్ చూపిన మార్గంలో నడుస్తూ సమాజానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని, తమను ప్రజలు గెలిపించాలని కోరారు.
Samudrala Chinnakoteswararao, doctor BR Ambedkar youth organisation తరఫున గత 20 సంవత్సరాల నుంచి గుంటూరు చుట్టుపక్కల అనేక సేవా కార్యక్రమం చేస్తూ, మరి ఈరోజు నేను గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా జై భీమ్ పార్టీ తరఫున పోటీ చేస్తూ గుంటూరు పార్లమెంట్లో అంబేద్కర్ వారసుడిగా గత 20 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమం చేస్తున్నా. ఈరోజు రాజ్యాంగం పొందుపరిచిన హక్కులు, జీవాలు కానీ మరి ఏదైతే అంబేద్కర్ వారసులు అని చెప్పుకున్నా మనం అందరం కూడా అంబేద్కర్ గారి బాటలో నడవకుండా చేస్తే అంబేద్కర్ గారికి అవమానించినట్టే కానీ మరి అంబేద్కర్ గారు చెప్పిన సూచా తప్పకుండా పాటించిన రోజు ఆయనకి అంబేద్కర్ గారి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మేము బ్లడ్ బ్యాంక్ కూడా నిర్వహించడం జరిగింది. గతంలో కూడా మేము అనేక బ్లడ్ బ్యాంకులు, మెడికల్ క్యాంప్స్, చలివేంద్రాలు, రకరకాల అనాథ పిల్లలకు వృద్ధాశ్రమం నడుపుతూ ఈ సమాజానికి ఎంతో మాకున్న సర్వీస్ దాంట్లో అంబేద్కర్ గారు మదర్ తెరెసా స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించి మమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేసి మంచి హృదయంతో ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అంబేద్కర్ యూత్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు సోదరులు సముద్రాల కోటేశ్వరరావు గారు నిబద్ధతతోటి ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మరి బ్లడ్ బ్యాంక్ క్యాంప్ ఏర్పాటు చేసిన ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు అంబేద్కర్ గారి భావజాల స్ఫూర్తితో మరి పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో పనిచేస్తున్నారు. వారికి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలం అంటే ప్రజలకు సేవ చేయటం, అంబేద్కర్ గారి భావజాలం అంటే సమాజంలో సమానత్వం సాధించడం, అంబేద్కర్ గారి భావజాలం అంటే దేశంలో ఒక నవ్యమానవుడు సృష్టించడం. అట్లాంటి ఆలోచనతో మరి కోటేశ్వరరావు చేస్తున్నటువంటి కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకారం అందిస్తామని తెలియజేస్తూ వారి కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.